ఈ దురవస్థ ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. చర్చ దానికోసం. తెలుగు మంచిది, గొప్పది, బ్రహ్మాండమైనది, దేశం పట్టనంత తెలుగు అనేది అందరికీ తెలుసు. ఇవాళ ఏంది, ఇవాళ కొత్తగా వచ్చింది అదేమన్నా? చాలా మంది అంటారు, "ఓ, అసలు మరీ తమిళం గురించి చెప్పుకోవాలంటే ఆ మోడీ గారు 10 సార్లు తమిళనాడుకు వచ్చి తమిళం అత్యంత ప్రాచీన భాష, సంస్కృతం కంటే ముందుది. సంస్కృతం అయితే ప్రాచీనమా? ఏ భాష ఇంకో భాష కంటే ప్రాచీనం కానే కాదు, కాదు. ఏ సమయం అయినా తీసుకోండి, ఈ సమయంలో ఇవాళ ఉన్న భాషల్లో ఏ భాష ఇంకో భాష కన్నా ప్రాచీనమైనది కాదు. అసలు ఎలా అవుతుంది? 1,00,000 సంవత్సరాల క్రితం మనిషి పుట్టాడంటారు ఆధునిక మానవుడు. ఆధునిక మానవుడు ఎప్పుడు పుట్టాడు? భాషతో పాటు పుట్టాడు. భాష లేనప్పుడు ఆధునిక మానవుడు కాదు, వాడు ఇంకొకడు. అంటే భాష 1,00,000 సంవత్సరాల క్రితం, ఆ భాష నుంచే తక్కిన భాషలన్నీ పరిణామం చెందుతూ వచ్చాయి. పరిణామం చెందుతూ వచ్చినప్పుడు ఆకాశం నుంచి ఒక భాష ముందుగాను ఒక భాష వెనకగాను పుట్టలేదే. రాయి రప్ప కన్నా ముందు భాష ఎట్లా పుడుతుంది అసలుకి? అబద్ధాల గురించి 10 సార్లు చెప్పుకోవాల్సిన అవసరాలు లేవు. కానీ మనం నేల మీద నడుస్తున్నాం. మనకు ఒక భాష ఉంది. 15 కోట్ల మంది మాట్లాడుతున్నారు తెలుగు భాష. ఇంతమంది మాట్లాడుతున్న భాష అంటే మార్కెట్ వాల్యూ ఉన్న భాష. వాళ్ళు ఆధునిక ఈ కామర్స్ లేకపోతే ఎకనామిక్స్లో చెప్పుకోవాలంటే ఇంత మార్కెట్ వాల్యూ ఉన్న భాషని కాదని పక్కన పెట్టి ఇంగ్లీష్ని తీసుకొస్తారా? ఇంగ్లీష్ని చదువుకుంటే మీకు ఉద్యోగాలు వస్తాయి, అమెరికా వెళ్ళొచ్చు, ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, ఇలా చెప్పుకోమంటారా? ఇదా మనం మాట్లాడుకోవాల్సింది. అలా చెబుతున్నారంటే వాళ్ళని పక్కన పెట్టడం, వాళ్ళు మనకి పనికిరారంటాం. అంటే మన సమాజంలో ఉన్న నిచ్చెన మెట్ల సమాజం అంటారు మనది కదా. ఇలాంటి సమాజంలో కొందరిని వేరు చేసి, కొందరిని దూరం పెట్టి, కొందరిని దగ్గర పెట్టి ఈ భాష ఎవరి కోసం అని ప్రశ్నించడం.